Hi friends, welcome to SVL vlogs.
ఊరు నుండి వచ్చేసామండి. ఊరు నుంచి వచ్చిన తెల్లారి వీడియో అనమాట ఇది. ఈరోజు వంట చేద్దామంటే ఇంట్లో కూరగాయలు ఏమీ లేవు. చూస్తే ఇక్కడ మా గార్డెన్లో బచ్చల కూర ఉంది. సరే పప్పు చేసేద్దామని చెప్పి బచ్చల కూర అయితే కోస్తున్నాను. బచ్చల కూర కోస్తుంటే మామిడికాయలు అమ్మొచ్చాయి ఇంటి ముందుకి. ఒక మామిడికాయ తీసుకున్నాను, బచ్చల కూర మామిడికాయ పప్పు చేద్దామని. ముందుగా అయితే నేను మామిడికాయ పొట్టు తీసి శుభ్రంగా కడిగి, అలాగే ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా కడిగి పెట్టుకున్నాను. బచ్చల కూర కూడా శుభ్రంగా కడిగేశాను. నెక్స్ట్ వీటిని కట్ చేసుకొని ఇంకా మనం పప్పు వండుకుందాం. అన్నీ కట్ చేశానండి. ఇప్పుడు ముందుగా పప్పు తీసుకొని నేను శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. దాంట్లోకే మనం కట్ చేసిన బచ్చల కూర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేశాను. మామిడికాయ ముక్కలు ఇప్పుడే వేయనండి. ముందుగా మామిడికాయ ముక్కలు కూడా వాటితో పాటే వేస్తే పప్పు ఉడకదు, చాలా టైం తీసుకుంటుంది. అందుకని చెప్పి ముందు ఇవి వేశాను. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇలా అయితే త్వర త్వరగా ఉడికిపోతుంది, పప్పు కూడా మెత్తగా బాగా ఉడికిపోతుంది. ముక్కలు అందులో వేయడం వల్ల మంచిగా ఉడకదు. ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకుందాం. ఉడికిన తర్వాత మళ్ళీ ఆ మామిడికాయ ముక్కలు ఇందులో వేసుకొని మళ్ళీ ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకుంటే అప్పుడు మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడైతే 3 విజిల్స్ వచ్చేసాయండి. నేను ఆల్రెడీ స్టవ్ కట్టేశాను. ప్రెషర్ ఉంది, ఆ ప్రెషర్ తీసేసి మూత తీసుకుందాం. ప్రెషర్ పోయిందండి. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం పప్పు ఉడికిందో లేదో అని. చాలా చక్కగా ఉడికిపోయిందండి పప్పు. ఇందులో మామిడికాయ ముక్కలు వేసేసాను నేను. చూడండి పప్పు ఎంత మెత్తగా ఉడికిందో. మామిడికాయ ముక్కలు అయితే వేసాను. టెంక వేయలేదు నేను, పులుపు ఎక్కువైపోతుందేమో అని చెప్పి నేను టెంక వేయలేదు. పులుపు సరిపోదనుకుంటే టెంక కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇందులో కారం ఒక స్పూనున్నర కారం వేసాను నేను. ఆల్రెడీ పప్పు ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు ఉప్పు వేసుకోవచ్చు. ఒక 2 స్పూన్ల ఉప్పు కూడా వేస్తున్నాను. అలాగే పసుపు కూడా వేస్తున్నాను.
ఇప్పుడు ఇందులో ఇంకొన్ని వాటర్ వేసుకుందామండి. ఇందాక పెట్టిన పప్పు వాటర్ అంతా అయిపోయింది. ఇలాగ పెట్టేసుకుంటే మళ్ళీ మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మళ్ళీ ఒక అర గ్లాసు వాటర్ అయితే వేసుకుంటున్నాను నేను. ఇలా కలుపుకొని చూసుకొని సరిపడినంత నీళ్ళైతే వేసి మళ్ళీ మూత పెట్టి స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టేసుకుంటాను. ఆ తర్వాత మళ్ళీ ఒక 2 విజిల్స్ వచ్చిన దాకా పెట్టుకుంటే మామిడికాయ ముక్కలు కూడా బాగా ఉడికిపోతాయి. ఇప్పుడైతే తాలింపుకు కావాల్సినవన్నీ నేను రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ కట్టేశాను. 2 విజిల్స్ అయిపోయాయి, ప్రెషర్ కూడా పోయింది. ఇప్పుడు ఇంకా మూత తీసి చెక్ చేసుకుందాం మామిడికాయ ముక్కలు ఉడికాయా లేదా అని. ఉడికిపోయాయండి. చూడండి, చాలా మెత్తగా ఉడికిపోయాయి ముక్కలు. చూసారుగా ఎంత బాగా ఉడికిందో. అదే ముందుగా మామిడికాయ అందులో వేసినట్టయితే ఇంత మెత్తగా పప్పు రాదు. ఇప్పుడు నేను తాలింపుకి గిన్నె పెట్టుకున్నాను. ఆ తర్వాత 2 స్పూన్ల ఆయిల్ వేసాను. ముందు ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఎల్లిపాయలు వేసుకుందామండి. నలక్కొట్టిన వెల్లుల్లిపాయలు ఒక 4. ఇవి కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో ఇప్పుడు మనం జీలకర్ర, ఆవాలు వేసుకుంటున్నానండి. ఇంకా తర్వాత కరివేపాకు, అలాగే ఇంగువ పొడి కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. పప్పులో ఇంగువ కంపల్సరీ వేసుకోవాలండి. 2 చిటికెళ్ళంతా ఇంగువ వేసాను. ఇప్పుడు పప్పు ఇందులోకి వేసేసుకుంటున్నాను. పప్పు ఆ పొగ అనేది పోకుండా మూత పెట్టుకోవాలండి, లేదంటే పప్పుకి ఆ స్మెల్ అనేది ఉండదు అసలు. చూసారా, మా మామిడికాయ పప్పు రెడీ. పప్పు అయితే రెడీ అయిపోయింది. పప్పు అయ్యాక నోరు ఊరుకుంటుందా? తినాల్సిందే కదండి. మా అబ్బాయి ఎదురు చూస్తున్నాడు, అమ్మ అన్నం ఎప్పుడు పెడతావు అని. అందుకని చెప్పి పెట్టేశాను. అన్నం కూడా ఇప్పుడే వండానండి. అన్నం పప్పు రెండు కాలుతున్నాయి, కానీ నోరు మాత్రం ఆగదు కదండి, నోరు ఊరిపోతుంది. టకటకా కలిపేశాను ఊదుకుంటూ. మొదటి ముద్ద మీకేనండి, నెక్స్ట్ ముద్ద నాకు, ఆ తర్వాత ముద్ద మా అబ్బాయికి. పెట్టింది వాడికేలేండి, నేను టేస్ట్ చూశాను అంతే, ఉప్పు సరిపోయిందా లేదా అని చెప్పేసి. ఆ తర్వాత వాడికి ఒక ముద్ద పెట్టి ఆ ప్లేట్ వాడికి ఇచ్చేసాను.